హాయ్ ఫ్రెండ్స్, అందరూ కూడా నమస్కారం. ముఖ్యంగా ఏంటంటే ఏపీలో భారీ వర్షాలు గత 2 వారాల నుండి చూస్తే దాదాపుగా 2-3 మంచి వర్షాలు మన కర్నూలు జిల్లా వ్యాప్తంగా కూడా మంచి వర్షాలు 2-3 రోజుల పాటు కురిశాయి. దీంతో పాటు నేల మొత్తం కూడా బాగా పదునుగా అయింది. వ్యవసాయం చేసుకోవడానికి అనువైనటువంటి నేలలన్నిటి కూడా రెడీ చేసుకుంటా ఉన్నారు. నేను గతంలో చెప్పినట్టుగానే మీరు దుక్కులు చేసుకొని ఉండింటే, దుక్కులు కానీ చేసుకొని ఉండింటే ఈ వర్షానికి నీరు అనేటువంటిది ఎక్కువగా ఇంకిపోయి నేల మరింత పదును అయ్యేటువంటి ఆస్కారం ఉంది. ఇంకొకటి, చాలామంది కూడా ఇప్పుడు పంటలను తొలగించడం కానీ లేకపోతే ఇప్పుడు మొత్తం ఇచ్చేస్తా ఉన్నారు. కాబట్టి మరొకసారి చెప్తా ఉన్నాను, లోదుక్కులు చాలా గట్టిగా చేపించండి ఇప్పుడు చేపించేటువంటి వాళ్ళు. ఎందుకంటే వేరు పురుగు కానీ లేకపోతే పంటకు హాని కలిగించేటువంటి కీటకాలన్నీ కూడా ఆ నేల అర్రల్లో కింద భాగంలో తమ గుడ్డు దశ నుండి అంతా కూడా సంక్రమించి ఉంటుంది. మీరు పైపాటు దిక్కులు చేసి వర్షం మంచిగా పడింది కదా వెంటనే విత్తనం పెట్టాలనేటువంటి ఆతృతతోని మీరు గాన వెళితే రేపు పంట పెట్టిన తర్వాత జరగరానటువంటి నష్టం జరుగుతూ ఉంటుంది. మీరు పైపాటుగా ఎన్ని నివారణ చర్యలు తీసుకున్నా కూడా అంత పెద్దగా ఉపయోగం ఉండదు. వీటన్నిటికీ ముందస్తుగా నివారణ చర్యలే ముఖ్యము. మనము లోదుక్కులు కంపల్సరీ చేసుకోవాలి. లోదుక్కులు చేసుకొని మిరప పంట వేసేటువంటి రైతులు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. మిరప పంట వేసేటువంటి రైతులు కర్బనం శాతం మిరప కానీ, వరి కానీ, లేకపోతే ఉల్లిగడ్డ కానీ, లేకపోతే పత్తి కానీ కర్బన శాతం అంటే మనం పచ్చిరొట్టె ఎరువులు కానీ, లేకపోతే పెండ ఎరువులు కానీ, లేకపోతే ఇప్పుడు సహజ సిద్ధంగా దొరికేటువంటి అనేక షాపుల్లో కర్బన కలిగినటువంటి ఎరువులు ఉన్నాయి. వీటిని ఫస్ట్ దిక్కులోనే వేసేయండి. వేస్తే మన రాయలసీమ జిల్లాల్లో కర్బన శాతం చాలా తక్కువగా ఉంది. కర్బనం కలిగినటువంటి ఎరువులను గాన మీరు గాన చివరి దిక్కులో వేసి నేలలో మొత్తం కలే దున్నితే మంచిగా మొక్క బలంగా దృఢంగా వచ్చేటువంటి ఆస్కారం ఉంది. కర్బన శాతం తక్కువ ఉండడం వల్ల వేరు వ్యవస్థ అనేటువంటిది పటిష్టం అవ్వదు. కాబట్టి నేలకు కర్బనం అందించేటువంటి ఎరువులను మీకు ఎక్కడ దొరికినా కూడా ఎకరాకు వచ్చేసి 4 నుండి 5 బస్తాల దాకా వాడుకోండి. అదేవిధంగా పశువుల పెండ దొరికేటువంటి వాళ్ళు చాలా అంటే అత్యధికంగా కులియబెట్టినది, కులిసిపోయినటువంటిది ఉంటే వేసుకోండి అని చెప్పేసి మీకు అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా లోదుక్కులు చేసుకున్న తర్వాత నేలను మొత్తం కూడా మిరప వేసేటువంటి రైతులు అయితే వేప పిండిని కూడా కలిపి వేసుకోండి. ఎన్పికే కూడా దాంతో పాటుగా యాడ్ అయి ఉంటుంది కాబట్టి మీకు నేల మరింత సారవంతంగా మారేటువంటి ఆస్కారం ఉంది. అదేవిధంగా నేల మొత్తము రెడీ చేసుకున్న తర్వాత విత్తనాల ఎంపిక ఆల్రెడీ జరిగిపోయింది, జరుగుతూ ఉంది. ఇప్పటికైనా కూడా ప్రసిద్ధి చెందినటువంటి కంపెనీల యొక్క విత్తనాలను మాత్రమే మీరందరూ కూడా తీసుకోండి. ఎందుకంటే రేపొద్దున పంట ఎక్కువ దిగుబడి కానీ రాకపోతే మీరే రేపొద్దున నష్టపోయేటువంటిది. కాబట్టి పంట దిగుబడి రావాలన్నా లేకపోతే పంటలో ఎక్కువగా అంటే కీటకాల నుండి నివారణ చర్యలు అంటే తట్టుకోవడానికి దోమ కానీ లేకపోతే పురుగు నుండి కూడా మొక్క దృఢంగా తట్టుకునేటువంటి శక్తి ఉన్నటువంటి కంపెనీల యొక్క విత్తనాలనే మీరందరూ కూడా కొనుగోలు చేయండి. ఏదో పోయినసారి వచ్చింది ఈసారి కూడా ఇదే వస్తుంది అని చెప్పేసి దీనికోసం వందల వేల రూపాయలు ఖర్చు పెట్టొద్దండి. ప్రభుత్వం కానీ లేకపోతే ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారులందరూ కూడా మీకు అందరికీ కూడా తెలియజేసేది అదే. కాబట్టి విత్తనాల ఎంపిక అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. మీకు గాన తెలిసినా తెలియకపోయినా మరొకసారి మీ దగ్గరగా ఉన్నటువంటి వ్యవసాయ అధికారులను కానీ లేకపోతే వ్యవసాయం పైన అవగాహన ఉన్నటువంటి వ్యక్తులతోని సంప్రదించి మంచి రకమైన మేలు రకమైన విత్తనాలను కొనుగోలు చేసుకుంటారని చెప్పేసి రైతు సోదరులకు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటి నుండి కంటిన్యూగా పంటలకు సంబంధించి అన్ని వీడియోస్ కూడా కంటిన్యూగా రాబోతా ఉన్నాయి. మీరు ఏం కూడా ఇది పడొద్దండి. నేనే దాదాపు అంటే నెల రోజుల పాటు ఈ వీడియోస్ అన్నీ కూడా చేయలేకపోయాను. ఇక మీదట ఇలాంటివి రాకుండా ప్రతిరోజు కూడా కంటిన్యూగా ఏదో ఒక సందర్భంలో వీలు చూసుకొని పంటలకు సంబంధించి ప్రతి ఒక్క వీడియోను ఏ స్థాయిలో ఏ ఏ మందులు కొట్టాలి, ఏవేవి చేసుకోవాలనేటువంటి ప్రతి ఒక్కటి కూడా మీకు అందరికీ చేరవేయడానికి నేను సంసిద్ధమై ఉన్నానని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. మీరు గతంలో ఎలాగైతే ఆదరించారో మళ్ళీ కూడా అలాగే ఆదరిస్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు.